హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర తమిళమ్మాయి వరల్డ్ త్రిపుల్ సెవెన్. నన్నైతే ఒక సిస్టర్ ఒక క్వశ్చన్ అడిగారండి, దీనికి ఆన్సర్ చేయమని చెప్పారు. ఇంకా నేనైతే నిజంగా ఆ క్వశ్చన్ విన్నప్పుడు బాధేసిందండి, దీనికి ఆన్సర్ చేద్దామా వద్దా అనిపించింది. కానీ చేసేందువల్ల చాలామంది జీవితాలు మారుతాయి, ఎంతో కొంత యూస్ అవుతుంది ఇదైతే. ఆ సిస్టర్ ఏమడిగిందంటే, వాళ్ళ అమ్మకైతే ఇప్పుడు హెల్త్ బాగాలేదంట, కానీ అత్తారింటికి పిలుచుకోరావడానికి ఇబ్బందిగా ఉంది, ఇంట్లో ఒప్పుకోవడం లేదని చెప్తుంది. ఇది ఎంతవరకు న్యాయం అండి? చిన్నప్పటి నుంచి కని పెంచి పోషించి అంత స్థాయికి తెచ్చి ఒక అత్తారింటికి పెళ్లి చేసిన తర్వాత ఆ తల్లి బాధ్యత వద్దు అనేది ఎంతవరకు న్యాయం అండి? వాళ్ళకి కాదమ్మా, నీకే చెప్తున్నా, మాట్లాడితే సాల్వ్ కాని ప్రాబ్లం అంటూ ఏది ఉండదమ్మా, ఎంతో కొంత సాల్వ్ అవుతుంది. ఫస్ట్ మీ అత్తగారికి మీ మామగారికి నీతో మాట్లాడు, వాళ్ళతో నీ బాధ చెప్పు. ఇలా ఉంది, చిన్నప్పటి నుంచి నన్ను చూసుకుందండి, నేను వేరే ఇంట్లో ఎలా పెట్టడం మా అమ్మని, నేను ఖచ్చితంగా నేను చూసుకుంటాను, అదే మర్యాద మీకు కూడా ఇస్తాను, కానీ మా అమ్మను చూసుకుంటాను, లైఫ్ లాంగ్ మా అమ్మను చూసుకోవాలి. మీరు మీ కొడుకుతో ఎలా కలిసి ఉన్నారో అలాగే కూతురుతో ఆమె కూడా కలిసి ఉండాలనుకుంటుంది, ఖచ్చితంగా చూసుకుంటాను. దానిపైన వాళ్ళ డిసిషన్, నీ డిసిషన్ ఇది అని నువ్వు ఖచ్చితంగా ధైర్యంగా వాళ్ళతో చెప్పాలి. నువ్వు ధైర్యం లేకుండా భయపడుతూ ఉంటే లైఫ్ లాంగ్ ఇలా భయపడుతూనే ఉండాలి. చాలామంది ఒక మెచ్యూరిటీ మైండ్ లేనప్పుడు భయపడుతుంటారు. ధైర్యంగా చెప్పమ్మా, ధైర్యంగా చెప్పడంలో తప్పేముంది? మీ హస్బెండ్తో చెప్పు, అలాగే మీ అత్తగా మామతో చెప్పు, ఇంకా మీ ఆడపడుచు ఇంకా ఎవరున్నారో వాళ్ళతో చెప్పు, నా తల్లిని నేను చూసుకోవాలని ధైర్యంగా చెప్పమ్మా. అలా కాదు వాళ్ళు వినలేదంటే వాళ్ళ కర్మ, వదిలేసి నీ తల్లిని ఖచ్చితంగా నువ్వు చూసుకో. Subscribe to my channel.